మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని విశాఖపట్నం mvp కాలనీలో శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. దంపతులు అధిక సంఖ్యలో కళ్యాణోత్సవంలో పాల్గొని పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివారి ప్రసాదాలు స్వీకరించారు. పాల్గొన్న ప్రతి ఒక్క దంపతులకు విశ్వబ్రాహ్మణ సంక్షేమ సంఘం తరపున రవికా సాల్వాతో సత్కరించారు. కళ్యాణోత్సవ ఏర్పాట్లపై భక్తులు ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేశారు.
మనసు చేసిన కర్మలు, నోరుతో చేసిన కర్మలు, కంటితో చేసిన కర్మలు, కంటితో చేసిన కర్మలు, చెవుతో విన్న కర్మలు, ఇవి చాలు మనల్ని పట్టించేయడానికి. అందుకే చెప్తాడు, అస్థిగస్తికృతం పాపం దేహే తిష్టతి పావకాః ప్రాసానాత్ పంచకం యస్య దేహే తిష్టతి పావకాః. మనం చేసిన పాపాలు మన శరీరాన్ని పట్టి పీడిస్తుంటాయి. అదే ఇంకొక అన్ని మతస్థులోనైతే నేను పాపంటే పోతాయి నాకు, మనకు పోవాలి. మళ్ళీ వాళ్ళు ఫ్రెష్గా చేసుకోవచ్చు. ఆదివారం సాయంకాలం వరకు, ఆదివారం సాయంకాలం నుండి మళ్ళీ రేపు మళ్ళీ ఆదివారం ఉదయం వరకు వాళ్ళు మళ్ళీ ఫ్రెష్గా చేసుకోవచ్చు. ఓ పాపం అంటే పోతాయి, మళ్ళీ కొత్తగా చేసుకోవచ్చు. మనకు అలా లేదు, మనల్ని విడిచిపెట్టవు. ఎందుకంటే ఈ కర్మ అనేది జన్మ జన్మాంతరం కూడా మనల్ని వెన్నంటి వస్తూనే ఉంటారు. ఎందుకంటే మనం తల్లి గర్భంలో వచ్చేసరికల్లా, మీద నుండి కిందకు వచ్చేసరికల్లా పెద్ద మూట పట్టుకొస్తాం, కర్మ అనే మూటని. మళ్ళీ ఇక్కడ మూట పెద్ద మూట అయిపోతుంది. ఈ మూట ఆ మూట పోయలేక మళ్ళీ ఇబ్బంది మొదలు పెడతాం. ఇంకో సందర్భం చెప్పుకుందాం. దీపారాధన, దీపారాధన అది మళ్ళీ ఇందులో కంగారు పడండి. దీపారాధన అంటే ఆడవాళ్ళే పెట్టాలేమో, మగాళ్ళు స్టైల్గా కొబ్బరికాయలు లెగిస్తాము, క్యాలెండర్ పెట్టేసి వెళ్ళిపోతాం కాదండి. ముందు మగాళ్ళే దీపారాధన చేయాలి. ఎందుకంటే భార్య ధర్మపత్ని సమేతస్య అని చెప్తాడు. ధర్మపత్ని సమేతస్య అంటే పక్కన పెట్టుకుంటే నువ్వు దీపారాధన నీకు పూజ చేసుకుంటే ఆమె సామాన్లను కూడా అందించాలి. పక్కన అవకాశం ఉంటే పక్కన కూర్చొని ఆమె నీకు సహకరించవచ్చు, తప్పేం లేదు. కానీ ఆమె దీపం పెడితే నువ్వు నమస్కారం చేస్తే లాజిక్ మర్చిపోకండి. మీరు చేసిన పాప పుణ్యాలు వాళ్ళకి అంటావు, పుణ్యం ఉంటుంది కానీ పాపం అంటదు. వాళ్ళు చేసిన పాప పుణ్యాలు నీకైతే అంటావు, పాపం ఉంటుంది కానీ పుణ్యం అంటదు. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో స్వామి ఆ రోజు నేను దీపారాధన చేశానే, ఆ దీపం నాకు మోక్షాన్ని ప్రసాదించాలంటే అప్పుడు ఆ దీపం మనకి ఆ స్వామివారి దర్శనానికి మనకు చూపిస్తుంది, మార్గం చూపిస్తాడు. ఎప్పుడైతే మార్గం చూపించిందో అప్పుడు చిట్టాలు చేస్తారు, పిలుస్తాడు. ఏంట్రా పరిస్థితి అంటే, స్వామి నేను 90 పేజీలు పాపం చేశానండి, 90 పేజీలు పాపం చేశాను, 10 పేజీలు పుణ్యం చేశాను అంటాడు. అయితే నువ్వు పుణ్యం పాపం ఎక్కువ చేశారు కాబట్టి ఆగర్భ దరిద్రుడిగా పోతావు అంటే కనిక పేదవాడిని జన్మిస్తాడు అనుకుంటాడు, మూడో వాడు జన్మిస్తాడు. పెళ్ళైన తర్వాత ఆవిడ చెప్పిందండి, మందు తాగమని చెప్పింది, సిగరెట్ తాగమని చెప్పింది, కాబట్టి ఇవన్నీ చెప్పింది కాబట్టి నేను మానేశానండి. అయితే రెండు సీసాలు అయ్యారా, అయితే ఇంటికాడికి మధ్యలో ఉండరు అంటే మధ్యతరగతి కుటుంబంలో జన్మిస్తావు అని స్వామివారు సెలవిస్తారు. కాబట్టి ఇది జీవితం. అయితే ఇంత విషయాన్ని పరిపూర్ణంగా ఆ దీపం వెలిగించండి, ఇంకా వెలిగించండి అంటున్నాం. ఓ దీపం ముట్టించి అంటారు ఒక్కొక్కరు, పొయ్యి ముట్టించి అంటారు. మాట్లాడకూడదు, వాడకూడదు. వెలిగించడం అనే పదాన్ని ఏమా. కాబట్టి ఇది కదలీ నైవేద్యమ్మా, మీకు అడ్డుపరిచారు కదమ్మా. అమృతం శ్రీ మహాగణాధిపతయే నమః. ఇది కదలీ ఫల నైవేద్యం సమర్పయామి. ఇలా ఈశాన్ని చూపించండి అన్న. ఓం ప్రణాయ స్వాహ, ఓం పానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. జలం ప్రోక్షించండి. నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. చెప్పండి నాన్న, ఎందుకంటే పరమేశ్వర వారికి, మాతా గోవింద పరమేశ్వరికి, భీకరాతి భీకరం కపోలితర్క భాస్కరం నమస్సురారి విజ్జరం కపోలికాపధుజ్జరం సురేశ్వరం విధీశ్వరం గజేశ్వరం గణేశ్వరం మహేశ్వరం తమస్త్రయే పరత్పరం నిరంతరం సమస్తలోక శంకరం వరే భవత్తమక్షరం ఉపాకరం ఉదాకరం యశస్కృతాం నమస్కృతాం నమస్కరోమి భాస్కరం శ్రీ మహాగణాధిపతయే నమః.